హే జ్యోతి బిందు స్వరూప, ఓ జ్ఞాన సింధు శివ బాబా, తండ్రి జయ హో. వరములు ఇచ్చడి వరదాతవు నీవే, ఓ భాగ్యము ఇచ్చడి విధాతవు నీవే. నీ పలుకులు అమృతమయమేగా, ఓ చల్లని చూపులు ఛత్రఛాయేగా. అఖండ ప్రేమ సంద్ర సర్వుల సద్గతి దాత, అనంత శక్తి సంద్ర సదా శివనామధేయ. నీ జ్ఞాన గంగ మా పాపాలే మా పంగా, గీతా జ్ఞానదాత సర్వశక్తి ప్రదాత జయ హో. అశాంతి రేగే వేళ మన శాంతి పోయే వేళ, నీ స్మరణై ఆదరణై రానీవా. కాలాలు మారే వేళ మా కర్మలు తీరే వేళ, నీ స్మరణై ఆభరణం కానీవా. మదిని నిండలే శివమంతా, భయము లేదులే నీ చెంత, తొలగిపోయలే దుఃఖమంతా, తిరిగి వచ్చలే సుఖమంతా. ఈ జగమంతా నీ మురళి మృగంగా, గీతా జ్ఞానదాత సర్వశక్తి ప్రదాత జయ హో. వరములు ఇచ్చడి వరదాతవు నీవే, ఓ ఇచ్చడి విధాతవు నీవే. వినాశకాలంలోన దురాశ పుడితేలోన నీ పిలుపే నా తలపై కాస్తుంటే, సుఖాలు మరిగే వేళ మోహాలు పెరిగే వేళ నీ స్మరణే రక్షణగా కాస్తుంటే, వెలుగు నిండెలేవో బాబా, బ్రతుకు పండెలే నా బాబా, భ్రాంతి పాపలే నీ మురళి, కాంతి నింపెలే ఆరవళి, నీ జ్ఞానామృతమే గానంగా పాడంగా. గీతా జ్ఞానదాత సర్వుల శక్తి ప్రదాత జయ హో. వరములు ఇచ్చడి వరదాతవు నీవే, ఓ భాగ్యము ఇచ్చడి విధాతవు నీవే. నీ దివ్య వాక్కులు అమృతమయమేగా, ఓ చల్లని చూపులు ఛత్రఛాయేగా. అఖండ ప్రేమ సంద్ర సర్వ సద్గతిదాత అనంత శక్తి సంద్ర సదాశివనామధేయ, నీ జ్ఞాన గంగమ పాపాలే మా పంగా. గీతా జ్ఞానదాత సర్వశక్తి ప్రదాత జయ హో.
ఓం శాంతి. మురళీ డేట్ పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీపై మీరు దయ చూపుకోండి. తండ్రి తెలిపిన శ్రీమతానుసారం నడుచుకుంటే అపారమైన ఖుషి ఉంటుంది. మాయాశాపం నుండి సురక్షితంగా ఉంటారు. ప్రశ్న: మాయాశాపం ఎందుకు తగులుతుంది? శాపం తగిలిన ఆత్మ గతి ఏమవుతుంది? జవాబు: తండ్రిని చదువును నిరాది నిరాదరణ చేయటం వల్ల, తమ మతాన్ని అనుసరించటం వల్ల మాయాశాపం తగులుతుంది. అసురీ చలనము కలిగి ఉండి దైవీ గుణాలు ధారణ చేయకుంటే మీపై మీరే నిర్దయులుగా అవుతారు. బుద్ధికి తాళం వేయబడుతుంది. వారు తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు.
ఓం శాంతి. ఇప్పుడు మనం ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రి స్మృతి చేయాలని ఆత్మీక పిల్లలకు నిశ్చయం కలిగింది. మాయారూపీ రావణుడు శాపగ్రస్తులుగా దుఃఖీలుగా చేస్తారు. శాపము అనే పదము దుఃఖానికి చెందింది. వారసత్వము అనే పదము సుఖానికి చెందింది. బాబాకు నమ్మకస్తులుగా ఆజ్ఞాకారులుగా ఉన్న పిల్లలకు ఈ విషయాలు బాగా తెలుసు. ఆజ్ఞాకారులుగా లేనివారు అసలు పిల్లలే కాదు. స్వయాన్ని ఎలా భావించినా వారు తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు, వారసత్వాన్ని పొందలేరు. మాయ చెప్పినట్లు వింటూ తండ్రిని స్మృతి కూడా చేయని వారు ఎవరికీ జ్ఞానము తెలుపలేరు. అంటే స్వయం వారంతటకు వారే శపించుకుంటారు. మాయ చాలా శక్తివంతమైనదని పిల్లలకి తెలుసు. అనంతమైన తండ్రి మాటను కూడా వినకుంటే వారు మాయ చెప్పినట్లు విన్నట్లే మాయకు వశమైపోతారు. ప్రభు ఆజ్ఞను శిరసావహిస్తామని అంటారు కదా. ఇప్పుడు తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలు పురుషార్థం చేసి తండ్రిని స్మృతి చేస్తే మాయా ఒడి నుండి ప్రభువు ఒడిలోకి వచ్చేస్తారు. తండ్రి బుద్ధివంతులకు బుద్ధివంతుడు. తండ్రి మాట వినకుంటే బుద్ధికి తాళం పడుతుంది. తాళం తెరిచేవారు ఒక్క తండ్రి మాత్రమే. శ్రీమతాన్ని అనుసరించకపోతే వారి గతి ఏమవుతుంది? మాయామతం అనుసరిస్తే ఏ పదవి పొందలేరు. భలే వింటారు కానీ ధారణ చేయలేరు. ఇతరులతో ధారణ చేయించలేరు. కాబట్టి వారి స్థితి ఎలా ఉంటుంది? తండ్రేమో పేదల పెన్నిది. మనుషులు పేదలకు దానం చేస్తారు. తండ్రి కూడా వచ్చి ఎంత బేహద్దు దానం చేస్తారు. శ్రీమతాన్ని అనుసరించకపోతే ఒక్కసారిగా బుద్ధికి తాళం పడుతుంది. ఆ తర్వాత ప్రాప్తి ఏం చేసుకుంటారు? శ్రీమతాన్ని అనుసరించేవారు తండ్రి పిల్లలుగా ఉంటారు. తండ్రేమో దయా హృదయులు. బయటికి వెళ్తేనే మాయ ఒక్కసారిగా సమాప్తం చేసేస్తుంది. ఇది కూడా అర్థం చేసుకుంటారు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే తమకు తాము సర్వనాశనం చేసుకుంటారు. తండ్రేమో పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, మీపై మీరు దయ చూపుకోండి, శ్రీమతాన్ని అనుసరించండి, మీ మతంపై నడవకండి. శ్రీమతాన్ని అనుసరిస్తే అపారమైన సంతోషం కలుగుతుంది. లక్ష్మీనారాయణ ముఖం ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. అందుకే పురుషార్థం చేసి ఇటువంటి ఉన్నతమైన పదవి పొందుకోవాలి కదా. తండ్రి అవినాశి జ్ఞానరత్నాలు ఇస్తూ ఉంటే వాటిని నిరాదరణ ఎందుకు చేయాలి?
రతనాలతో జోలెను నింపుకోవాలి. వింటారు కానీ జోలె నిండదు. ఎందుకంటే తండ్రి స్మృతి చెయ్యరు. ఆసురీ నడవడిక నడుస్తూ ఉంటారు. తండ్రి పదే పదే అర్థం చేయిస్తూ ఉంటారు. మీ పైన మీరు దయ చూపుకోండి. దైవీ గుణాలను ధారణ చేయండి. వారిది ఆసురీ సాంప్రదాయము. తండ్రి వచ్చి వారిని స్వర్గస్థులుగా చేస్తారు. ఫరిస్తాన్ అంటే స్వర్గము. మనుషులు ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. సన్యాసులు మొదలైన వారి వద్దకు వెళ్తారు. మనస్సుకు శాంతి లభిస్తుందని భావిస్తారు. వాస్తవానికి ఈ పదము తప్పు. దీనికి అర్థమే లేదు. శాంతి కావాల్సింది ఆత్మకు కదా. ఆత్మ స్వయంగా శాంతి స్వరూపము. అయితే ఆత్మకు శాంతి ఎలా లభిస్తుంది అని కూడా అనరు. మనస్సుకు ఎలా శాంతి లభిస్తుంది అని అంటారు. మనస్సు అంటే ఏమో, బుద్ధి అంటే ఏమో, ఆత్మ అంటే ఏమో కొద్దిగా కూడా మనుషులకి తెలియదు. వారు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు, అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి మార్గం వారు మెట్లు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అవుతూ ఉన్నారు. భలే కొంతమందికి ధనము ఆస్తి ఉండవచ్చు, కానీ ఉండేది రావణ రాజ్యం కదా అంటారు. పిల్లలు మీరు చిత్రాలను చూపిస్తూ అర్థం చేయించే అభ్యాసం కూడా చాలా ఉండాలి. తండ్రి అన్ని సేవా కేంద్రాలలోని పిల్లలందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ నెంబరు వారుగా అయితే ఉన్నారు కదా. కొంతమంది పిల్లలు రాజ్య పదవి పొందుకునే పురుషార్థం చేయకుంటే వెళ్ళి ప్రజల్లో ఏ పదవి తీ పొందుతారు? సేవ చేయరు. మేమేమైపోతామో అని తమపై తాము కూడా దయ చూపుకోరు. అప్పుడు డ్రామాలో వారి పాత్ర అంతే అని అర్థం చేసుకోవాలి. స్వకళ్యాణం చేసుకునేందుకు జ్ఞానంతో పాటు యోగం కూడా ఉండాలి. యోగం లేకుంటే కొద్దిగా కూడా కళ్యాణం జరగదు. ఎందుకంటే యోగం లేకుంటే పవిత్రంగా అవ్వలేరు. జ్ఞానమేమో చాలా సులభము, కానీ స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. యోగం లేకుంటే కొద్దిగా కూడా కళ్యాణం జరగదు. యోగం లేకుండా పావనంగా ఎలా అవుతారు? జ్ఞానమే వేరు, యోగమే వేరు. యోగములో చాలామంది కచ్చాగా ఉన్నారు. స్మృతి చేయాలనే తెలివి కూడా ఉండదు. అలాంటప్పుడు స్మృతి చేయకుండా వికర్మలు ఎలా వినాశనమవుతాయి? వినాశనం అవ్వకుంటే శిక్షలు చాలా అనుభవించవలసి ఉంటుంది, చాలా పశ్చాత్తాపపడవలసి ఉంటుంది.
ఆ స్థూల సంపాదన చేయకుంటే ఏ సంపాదన చేయకుంటే ఏ శిక్షలు అనుభవించరు. ఇందులో అయితే పాపభారం తలపై ఉన్నది. దానివల్ల చాలా శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. పిల్లలుగా అయ్యి కూడా నియమ విరుద్ధంగా నడుచుకుంటే చాలా శిక్షలు అనుభవిస్తారు. తండ్రి అంటూ ఉన్నారు, మీపైన మీరే దయ చూపించుకోండి, యోగం చేయండి. అలా చేయకుంటే అనవసరంగా మిమ్మల్ని మీరే హత్య చేసుకుంటారు. ఎవరైనా ఎత్తైన స్థలం నుండి కింద పడి చనిపోకపోతే ఆసుపత్రిలో పడి బాధతో అరుస్తూ ఉంటారు. అనవసరంగా తనకు తానే దెబ్బలు కొట్టుకొని మరణించలేదు, కానీ ఆ తర్వాత దేనికి పనికిరారు. ఇక్కడ కూడా అలాంటి వారు ఉన్నారు. చాలా ఉన్నతమైన స్థితికి ఎక్కిపోవాలి. శ్రీమతానుసారం కింద పడిపోతారు. పోను పోను ప్రతి ఒక్కరూ ఏ పదవిని పొందుతారో తెలుసుకుంటారు. సేవాదారులుగా ఆజ్ఞాకారులుగా ఉన్నవారే ఉన్నత పదవి పొందుతారు. లేకుంటే అక్కడ దాసదాసీలు మొదలైన వారుగా అవుతారు. అంతేకాక చాలా కఠిన శిక్షలు కూడా లభిస్తాయి. ఆ సమయంలో ఇద్దరు ధరంరాజు రూపంలో ఉంటారు. కానీ పిల్లలు అర్థం చేసుకోరు, తప్పులు చేస్తూనే ఉంటారు. శిక్షలైతే ఇక్కడ అనుభవించాలి కదా. ఎవరు ఎంత సేవ చేస్తారో అంత శోభిస్తారు. సేవ చేయకుంటే దేనికి పనికిరాదు. తండ్రి అంటూ ఉన్నారు, ఇతరుల కళ్యాణం చేయకుంటే మీ కళ్యాణమైనా చేసుకోండి. బంధువులు ఉన్నారు కూడా తమ కళ్యాణాన్ని చేసుకుంటూ ఉంటారు. అయినా తండ్రి పిల్లలకి చెప్తూ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. నామరూపాలలో చిక్కుకుంటే మాయ చాలా మోసగిస్తుంది. పిల్లలు బాబాకి చెప్తూ ఉంటారు, బాబా ఫలానా వారిని చూస్తే మాకు చెడు ఆలోచనలు నడుస్తాయని అంటారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, కర్మేంద్రియాల ద్వారా చెడు పనులు ఎప్పుడూ చేయకండి. ఎవరైనా నడవడిక సరిగ్గా లేని అపవిత్ర మనుషులుగా ఉంటే సెంటరుకు వారిని రానివ్వరాదు. పాఠశాలలో కూడా చెడు నడవడిక గలవారు చాలా దెబ్బలు తింటూ ఉంటారు. ఫలానా వాళ్ళ నడవడిక బాగులేనందున పాఠశాల నుండి తొలగిస్తున్నామని టీచరు అందరి ముందు తెలుపుతారు. మీ సెంటర్లో కూడా ఇటువంటి అపవిత్ర దృష్టి కలవారు వస్తే వారిని బయటకు పంపాలి. ఎప్పుడూ కుదృష్టి ఉండరాదని తండ్రి చెప్తారు. సర్వీస్ చేయకుండా తండ్రిని స్మృతి కూడా చేయకుంటే వారిలో ఏదో ఒక అపవిత్రత ఉందని అర్థం చేసుకోవాలి. ఎవరైతే సేవ బాగా చేస్తారో వారి పేరు కూడా ప్రసిద్ధి అవుతుంది. ఏ కొంచెం చెడు సంకల్పాలు వచ్చినా, చెడు దృష్టి ఉండినా మాయ దాడి చేసేస్తుంది. అర్థం చేసుకోవాలి. వెంటనే వారిని వదిలి, లేకుంటే అది వృద్ధి చెంది నష్టం కలిగిస్తుంది. తండ్రి స్మృతి చేస్తే ఉంటే రక్షించబడుతూ ఉంటారు. తల్లి తండ్రి పిల్లలందరినీ హెచ్చరిస్తూ ఉన్నారు.
జాగ్రత్త పరుస్తూ ఉన్నారు. మీ కులంలోనూ అపకీర్తి పాలు చేయకండి. కొంతమంది గాంధర్వ వివాహం చేసుకుని కలిసి ఉండిన పేరు చాలా ప్రసిద్ధి చేస్తారు. కొంతమంది అపవిత్రమైపోతారు. ఇక్కడకు మీరు మీ సద్గతిని చేసుకునేందుకు వచ్చారు, దుర్గతి పొందేందుకు రాలేదు. అన్నిటికంటే చెడ్డది కామము, ఆ తర్వాత క్రోధము. తండ్రి నుండి ఆస్తి తీసుకునేందుకు వస్తారు, కానీ మాయా దాడి చేసి శపించినందున ఒక్కసారిగా కింద పడిపోతారు. అంటే స్వయం తమకు తామే శపించుకుంటారు. అందుకే తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా అటువంటి వారు వస్తే వెంటనే వారిని బయటికి పంపించేయాలి. అమృతం తాగేందుకు వచ్చి బయటికి వెళ్ళిన తర్వాత అసురులై అపవిత్ర పనులు చేశారని చూపిస్తారు. అటువంటి వారు ఈ జ్ఞానం ఇతరులకు వినిపించలేరు. వారి బుద్ధి తాళం వేయబడుతుంది. తండ్రి అంటూ ఉన్నారు, సేవలో తత్పరులై ఉండాలి. తండ్రి స్మృతిలో ఉంటూ చివర్లో ఇంటికి వెళ్ళాలి. రాత్రి ప్రయాణి కూడా అలసిపోరాదు. పాట కూడా ఉంది కదా. ఆత్మలన్నీ ఇంటికి వెళ్ళాలి. ప్రయాణం చేసేది ఆత్మనే. ఆత్మకు ప్రతిరోజు ఇప్పుడు నువ్వు శాంతిధామానికి వెళ్ళే ఒక ప్రయాణికుడు అని అర్థం చేయించాలి. అందుకే ఇప్పుడు తండ్రి ఇంటిని ఆస్తిని స్మృతి చెయ్యండి. మాయ ఎక్కడా మోసగించటం లేదు కదా. స్వయాన్ని చూసుకోవాలి. తండ్రిని నేను స్మృతి చేస్తూ ఉన్నానా? పరిశీలన చేసుకోవాలి. శ్రేష్టమైన తండ్రి వైపే దృష్టి ఉండాలి. ఇది చాలా ఉన్నతమైన పురుషార్థము. తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలు చెడు దృష్టి వదిలివేయండి. దేహాభిమానం అంటేనే చెడు దృష్టి. ఆత్మాభిమానిగా ఉంటే దృ శుద్ధమైన దృష్టి ఉంటుంది. పిల్లల దృష్టి తండ్రి వైపే ఉండాలి. వారసత్వం చాలా ఉన్నతమైనది. విశ్వానికంతా చక్రవర్తి. ఇదేమైనా చిన్న విషయమా? చదువు ద్వారా, యోగము ద్వారా విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుందని ఎవరికీ స్వప్నంలో కూడా ఉండదు. చదువుకొని ఉన్నత పదవిని పొందితే తండ్రి కూడా సంతోషిస్తారు, టీచర్ కూడా సంతోషిస్తారు, సద్గురువు కూడా సంతోషిస్తారు. స్మృతి చేస్తూ ఉంటే తండ్రి కూడా సహాయం చేస్తూ ఉంటారు. తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలు మీలోని లోపాలను తొలగించి వేయండి, లేకుంటే అనవసరంగా అపకీర్తి పాలు చేస్తారు.
తండ్రేమో విశ్వానికి యజమానులుగా చేస్తారు, భాగ్యాన్ని తెరుస్తారు. భారత్వాసీలకైతే నూటికి నూరు శాతం సౌభాగ్యశాలీలుగా ఉండేవాళ్ళు. వాళ్లే మళ్ళీ ఇప్పుడు నూటికి నూరు శాతం దుర్భాగ్యశాలులుగా అయ్యారు. మిమ్మల్ని మళ్ళీ సౌభాగ్యశాలీలుగా చేసేందుకు తండ్రి చదివిస్తూ ఉన్నారు. బాబా అర్థం చేయించారు. వివిధ ధర్మాలలోని గొప్ప గొప్ప వాళ్ళు కూడా మీ వద్దకు వస్తారు, యోగము నేర్చుకొని వెళ్తారు. మ్యూజియం చూసేందుకు వచ్చే టూరిస్టులకు కూడా మీరు స్వర్గద్వారము తెరవబడుతుందని అర్థం చేయించాలి. వృక్షము చిత్రము చూపించి మీరు ఫలానా సమయానికి వస్తారని అర్థం చేయించండి. భారత్వాసుల పాత్ర ఫలానా సమయంలో ఉంటుంది. ఈ జ్ఞానాన్ని విని మీరు మీ దేశానికి వెళ్ళి తండ్రి స్మృతి చేస్తే తమో ప్రధానం నుండి సతో ప్రధానం అవుతామని అందరికీ చెప్పండి. వారు యోగం చేయాలని ఇష్టపడుతూ ఉంటారు. హఠయోగులు సన్యాసులు వారికి యోగం నేర్పించరు. మన సంస్థ కూడా విదేశాలకు వెళ్తుంది. అర్థం చేయించేందుకు చాలామంది యుక్తులు కావాలి. వివిధ ధర్మాలలోని గొప్పవారు కూడా వచ్చే తీరాలి. మీలో ఏ ఒక్కరైనా ఈ జ్ఞానాన్ని మంచి రీతిగా తీసుకువెళ్తే ఒక్కరి ద్వారా అనేక మంది అర్థం చేసుకుంటారు. ఒక్కరి బుద్ధిలో కూర్చున్నదంట ఆ తర్వాత వార్తాపత్రికలు మొదలైన వాటిలో కూడా ప్రచురిస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. లేకుంటే తండ్రిని స్మృతి చేయడం ఎలా నేర్చుకుంటారు? తండ్రి పరిచయమేమో అందరికీ లభించింది. ఎవరో ఒకరు చెప్పేవారు వెలువడతారు. పురాతన వస్తువులు చూసేందుకు మ్యూజియంకి వెళ్తారు. ఇక్కడ మీ పురాతన జ్ఞానాన్ని వినేందుకు అనేక మంది వస్తారు. వారిలో కొంతమంది బాగా అర్థం చేసుకుంటారు. ఇక్కడ నుండి దృష్టి లభిస్తుంది. లేక మీ సంస్థ అక్కడికి వెళ్తుంది. తండ్రిని స్మృతి చేస్తే మీ ధర్మాలలో ఉన్నత పదవిని పొందుతారని వారికి మీరు తెలపండి. పునర్జన్మ తీసుకుంటూ కిందకి వచ్చేశారు. కిందకు దిగడం అంటే తమో ప్రధానంగా అవ్వడం. తండ్రిని స్మృతి చేస్తూ పోపు మొదలైన వారు కూడా చెప్పలేరు. వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు. మీ వద్ద చాలా మంచి జ్ఞానం ఉన్నది. సుందరమైన చిత్రాలు కూడా తయారవుతాయి. సుందరమైన వస్తువు ఉంటే మ్యూజియం ఇంకా చాలా సుందరంగా ఉంటుంది. చూసేందుకు చాలామంది వస్తారు. ఎంత పెద్ద చిత్రాలైతే అంత బాగా అర్థం చేయించవచ్చు. ఈ విధంగా తెలిపించాలి అనే అభిరుచి ఉండాలి. బ్రాహ్మణులు అయినందున ఎంత సేవ చేస్తే అంత గౌరవం ఉంటుంది. సదా మీ బుద్ధిలో ఉండాలి. ఇక్కడే కాక అక్కడ కూడా గౌరవం ఉంటుంది. మీరు పూజ్యులుగా అవుతారు. ఈశ్వరీయ జ్ఞానం ధారణ చేయాలి. సేవ చేసేందుకు పరుగులు తీస్తూ ఉండాలి. ఆలోచనలు నడుస్తూ ఉండాలి. విదేశీయులకు కూడా తండ్రి పరిచయం ఇవ్వాలి. ప్రియమైన తండ్రి స్మృతి చేయండి. దేహదారులను గురువులుగా తయారు చేసుకోండి. సర్వులకి సద్గతి దాత ఒక్క తండ్రి మాత్రమే. హోల్సేల్ మృత్యువు మీకు అతి సమీపంలో మీ ముందే నిల్చొని ఉంది. హోల్సేల్ రీటైల్ వ్యాపారాలు ఉన్నాయి కదా. బాబా హోల్సేల్ వ్యాపారి. వారసత్వం కూడా హోల్సేల్గానే ఇస్తారు. ఇరవై ఒక్క జన్మలకు విశ్వమంతటికీ రాజ్య పదవి తీసుకోండి. త్రిమూర్తి సృష్టి చక్రము, కల్పవృక్షము, మెట్ల చిత్రము, విరాట రూప చిత్రము, శ్రీ గీతా భగవాన్ ఎవరు, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. ఇవి చాలా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. ఇందులో తండ్రి మహిమ పూర్తిగా ఉంది. కృష్ణుణ్ణి ఆ విధంగా తయారు చేసింది కూడా ఒక్క తండ్రే. ఈ వారసత్వాన్ని గాడ్ ఫాదర్ ఇచ్చారు. కలియుగంలో అనేక మంది మనుషులు ఉన్నారు. సత్యయుగంలో కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఈ మార్పులన్నీ ఎవరు చేశారో వారి ఎవరికీ తెలియదు. టూరిస్టులు సామాన్యంగా పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్తూ ఉంటారు. వారు కూడా వచ్చి తండ్రి పరిచయాన్ని తెలుసుకుంటారు. సేవ చేసేందుకు ముందు చాలా పాయింట్లు లభిస్తూ ఉంటాయి. విదేశాలకు కూడా వెళ్ళాలి. ఒకవైపు తండ్రి పరిచయం ఇస్తూ ఉండాలి, మరోవైపు మారణ హోమము జరుగుతూ ఉన్నది. సత్యయుగంలో కూడా కొద్దిమంది మనుషులు మాత్రమే ఉంటారు. మిగిలిన వారందరూ వినాశమవుతారు కదా. ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవుతూ ఉన్నాయి. జరిగిపోయినదంతా మళ్ళీ జరుగుతుంది. ఇదంతా అర్థం చేయించేందుకు తెలివి కావాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग నమస్తే నమస్తే. ధారణ: సదా ఒక్క తండ్రి వైపే దృష్టి ఉండాలి. దేహీ అభిమానిగా అయ్యే పురుషార్థం చేసి మాయా మోసాల నుండి రక్షించుకోవాలి. ఎప్పుడూ చెడు చెడు దృష్టి ద్వారా మీ కులాన్ని అపకీర్తి పాలు చేయరాదు. సేవ చేసేందుకు పరిగెడుతూ ఉండాలి. సేవదారులుగా ఆజ్ఞాకారులుగా అవ్వాలి. స్వకళ్యాణము ఇతరుల కళ్యాణం చేస్తూ ఉండాలి. ఎటువంటి చెడు నడవడిక ఉండరాదు.
వరదానము ఫుల్ స్టాప్ యొక్క స్థితి ద్వారా ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేసే మాస్టర్ ప్రకృతి పతి భవ. వర్తమాన సమయం ఆందోళన పెరిగే సమయము. ఫైనల్ పేపర్లో ఒకవైపు ప్రకృతి యొక్క, రెండవ వైపు పంచవికారాల భయంకర రూపము ఉంటుంది. తమోగుణి ఆత్మల యుద్ధము మరియు పాత సంస్కారాలు మొదలైనవన్నీ చివరి సమయంలో తమ ఛాన్స్ తీసుకుంటాయి. ఇటువంటి సమయంలో సర్దుకునే శక్తి ద్వారా ఇప్పుడిప్పుడే సాకారము, ఇప్పటికిప్పుడే ఆకారము, నిరాకారి స్థితిలా స్థితమయ్యే అభ్యాసం అవసరం. చూస్తున్నా చూడకండి, వింటున్నా వినకండి. ఎప్పుడైతే ఇటువంటి ఫుల్ స్టాప్ స్థితిలో ఉంటారో అప్పుడు ప్రకృతి పతి అవుతారు. ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేయగలుగుతారు. స్లోగన్: నిర్విఘ్న రాజ్యాధికారిగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాధారిగా అవ్వాలి. అచ్చ, ఓం శాంతి.
శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. నా తండ్రి సదా తోడు, సదా సాయం నీదే భారం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. నా పిల్లలని సంబోధన అది మాకు అభినందన. నా పిల్లలని సంబోధన అది మాకు అభినందన. నీ స్మృతిలోనే ఆనందం ప్రియ బాబా కరుణాసాగర. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. మదిలో నువ్వు లేనులే, నయనాలలో నీవేనులే. మదిలో నువ్వే కదిలేనులే, నయనాలలో నీవేనులే, నీ ప్రేమలోనే లీనము. రా బాబా నాదరికి, శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. నీ గానమేనే పాడగా గుణమూర్తిగా నన్ను చేయగా, నీ గానమేనే పాడగా గుణమూర్తిగా నన్ను చేయగా, నీ ధ్యానమే నా ధ్యేయం, నీ ధ్యానమే నా ధ్యేయం. కావాలి నేను నీ సమానం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. నా తండ్రి సదా తోడు, సదా సాయం నీదే భారం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం. శివ బాబా నా ప్రాణం, నా బాబా నా సర్వం.